కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం సార్లంకలో సోమవారం రాత్రి జరిగిన అగ్ని ప్రమాదంలో నలభై గుడిసెలకు గాను ముప్పై ఎనిమిది గుడిసెలు అగ్నికి ఆహుతయ్యాయి. అగ్ని బాధితులను ఆదుకోవడానికి అటు ప్రభుత్వం, ఇటు ప్రతిపక్ష నాయకులు ఆ గ్రామాన్ని సందర్శించి బాధితులను ఓదార్చారు. బాధితులకు అండగా నిలబడాలని గురునాథ్ అనే యువకుడు ముందుకు వచ్చి ఐదు వేల రూపాయలు అగ్ని ప్రమాద బాధితులకు విరాళంగా ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా మానవతా దృక్పథంతో తమకు తోచిన విధంగా సహాయాన్ని అందించాలని కోరాడు.
నిన్న నైట్ ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. అయితే ఇక్కడ కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం సార్లంకని విలేజ్లో మొత్తానికి నలభై ఇల్లు పైగా మొత్తానికి ఇల్లు ఇల్లు అన్నీ కాలిపోవడం జరిగిందండి. ఒక ఇల్లు కూడా మిగలలేదు, ఒక డాబా ఇల్లు తప్ప. అయితే మొత్తం ఊరంతా ఏదో శ్మశాన కింద వల్లకాడు అయిపోయిందండి. ఆ ఊళ్ళో గ్రామస్తులందరూ కలిపి కట్టు బట్టలతో లేకుండా అందరూ చాలా వాళ్ళ బాధను వినిపించుకుంటూ రోడ్డు మీద పస్తూ ఉన్నారండి. దయచేసి మన వంతు, మీ వంతు, నా వంతు ఏం చేద్దాం, ఎలా చేద్దాం అన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం తలపెట్టామండి. నా పేరు గౌ గౌరెడ్డి గురునాథ్. నా వంతుగా నేను ఆ యొక్క సార్లంక గ్రామానికి ఐదు వేల రూపాయలు నేను డొనేట్ చేయడం జరిగింది. మీ వంతుగా మీరు ఎంత చేస్తారన్నది నేను ఒక ఫోన్పే నెంబర్ చెప్తానండి. దానికి మీరు ఫోన్పే చేసి లేదా గూగుల్ పే చేసి ఆ గ్రామానికి, ఆ ప్రజలకి మీ వంతుగా మీరు సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఆ యొక్క PhonePe number nine zero one double zero three zero nine seven one Gavireddy Gurunath. దానికి మీరు ఫోన్పే చేసి లేదా గూగుల్ పే చేసి ఆ ఊరి యొక్క సహకారానికి మీరు సహకరించి ఆ వచ్చిన డబ్బులతో అందరి సమక్షంలో దాన్ని ఏం చేయాలి, ఎలా చేయాలి అని చెప్పేసి మరొకసారి ఈ యొక్క మీడియా సమావేశంలో తెలియజేసి దాన్ని ఏ రకంగా చేద్దాం అన్నది అందరి సమక్షంలో దాన్ని నిర్ణయించి ఆ యొక్క డబ్బుల్ని మేము అందరి సమక్షంలో ఇవ్వడం జరుగుతుంది. దాన్ని అందరూ గమనించి మీరు అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాను.